హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే havi అయితే చూసారా, వాళ్ళ నాన్న నిద్రపోతుంటే లేపేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న లేవాలన్నమాట. havi లెగిస్తే అందరు లెగిసిపోవాలి, ఎవ్వరు పడుకున్నా ఊరుకోడు అనమాట.
Good morning, good morning.
haviకైతే two days నుంచి బాగా cold కఫ్ అండి. అసలు నైట్ అంతా అస్సలు పడుకోవట్లేదు. నైట్ అంతా లెగిసిపోయి ఏడుస్తున్నాడు. ఇంకా నా దగ్గర ఆల్రెడీ యూజ్ చేసిన మెడిసిన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డాక్టర్ అయితే ఇచ్చారు కదా, ఆ మెడిసిన్స్ అయితే నేను వాడుతున్నాను. అంటే మైల్డ్గానే ఉంది, ఎందుకులే చూద్దాము, రెండు రోజులు ఇంకా తగ్గలేదంటే కనుక వెళ్దామని మేమైతే ఆగామన్నమాట. ఇంకా మొన్న నైట్ నుంచి అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం సడన్గా స్టార్ట్ అయింది, నైట్ అంతా ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ రోజు కూడా ఇలాగే ముక్కులో డ్రాప్స్ ఇంకా అట్లా చేస్తూ ఉన్నామా, అయినా సరే అవి వేయించుకోవట్లేదు, అస్సలు అలమి కావట్లేదు, ఏదో చేసేస్తున్నా అని చెప్పి అయితే భయపడిపోతున్నాడు. ఇంకా అదంతా మనం వేస్తే వాళ్ళకి క్యూర్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే మార్నింగ్ లేవగానే సిరప్ వేసేసి నాజల్ డ్రాప్స్ వేసేసి బేబీ రబ్ అయితే రాస్తున్నాను. బేబీ రబ్ రాసేస్తే కొంచెం ఆ స్మెల్ కూడా మనకి నోస్ అనేది క్లియర్ అవుతుంది కదా.
ఇగో నాప్కిన్ పెట్టుకో.
ఇంక ఇది వచ్చేసి ఏంటంటే మ్యూకస్ సక్కర్ అనమాట. వాళ్ళు బ్లాక్ అయిన నోస్ని క్లియర్ చేసుకోలేరు కదా, మనమైతే చేసుకోగలుగుతాం, వాళ్ళు చేసుకోలేరు కాబట్టి డాక్టర్ అయితే మాకు ఇట్లాగా క్లియర్ చేసుకోవడానికి ఇదైతే ఇచ్చారు. ఇంకా బాగా క్లో బ్లాక్ అయిపోతే అట్లా అయితే యూజ్ చేయొచ్చు. ఇంకా బాగా గుర్గుర్ గుర్గుర్ అనిపిస్తేనే మేమైతే క్లియర్ చేస్తాము. ఇంక అసలు అయితే బాగా ఏడ్చేస్తాడు. చిన్నప్పుడైతే చక్కగా చే తీర్చేసుకునేవాడు. ఇప్పుడు ఏదో చేసేస్తున్నాం పట్టేసుకుంటున్నాం అనే భయంతో గట్టి గట్టిగా ఏడుస్తాడు. సిరప్లు వేయాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది హవితోటి. ఇప్పుడు కొంచెం ఊహొచ్చేస్తుంది కదా, అంతా తెలుస్తుంది. ఇంకా చాలా భయపడిపోతున్నాడు అనమాట చెప్పాలంటే. అదివరకైతే ఏదైనా సపోర్ట్ తీసుకొని నుంచుని కిందకి టాప్ మన పడిపోయేవాడు. ఇప్పుడు అలా కాదు, నుంచొని ఇంక ఏడుస్తున్నాడు. అంటే పడిపోతే దెబ్బ తగులుతుంది అనేది తెలుస్తుంది. ఇంకా ఏమన్నా చేస్తే ఏమన్నా పట్టుకొని గట్టిగా కదపకుండా పెట్టేస్తే లేదో నన్ను ఏదో చేసేస్తున్నారని భయం వేస్తుంది అనమాట. ఇంకా చూసారు కదా, అలా రన్నింగ్ నోస్ అయితే అవుతుంది బాగా. ఇంకా ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఆల్రెడీ టూ డేస్ అయితే అయిపోయింది కదా, హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నేను లేవగానే బాబుకు సిరప్లు అన్నీ వేసేసిన తర్వాత ఫస్ట్ అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఉగ్గు అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. అది కొంచెం చల్లారాలి కదా, ఇంకా ఇల్లు అయితే స్వీప్ చేసేస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా havi అయితే కిందకైతే దిగనంటే దిగనని క్లియర్గా చెప్తున్నాడు అనమాట. అస్సలు కింద ఉండట్లేదు. ఇంకా బాగాలేదంటే కనుక పిల్లలు కిందకే దిగరు కదా. ఇంకా వాళ్ళ నాన్న అయితే వచ్చి కాసేపు ఆడిస్తున్నారు. ఇంకా నేను పని చేసుకుంటున్నాను. ఇంకా haviకి ఉగ్గు కూడా పెట్టేశాను. ఇంకా havi ఉగ్గు తినేశాడు కదా, ఇంకా నేను ఒక పక్కన కర్రీ అయితే వండేస్తున్నాను, అరటికాయ కూర అయితే వండేస్తున్నాను. ఇంకా నాకు వంట పని అయిపోతే నాకు ఇంకా టెన్షన్ ఉండదు. ఇంకా దోశలు టిఫిన్లోకి దోశలు అయితే ఇంట్లో వేసుకున్నాను, దోశ పిండి ఇంట్లో వేసేసుకున్నాను. బయట ఇక్కడ పిండిలు బాగోట్లేదు. ఇంక ఇన్ని రోజులంటే కుదిరేది కాదు, మిక్సీ వేయడానికి భయంతో చాలా వరకు వేయను. ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడు అలా ఇలా ఎలాగోలా మేనేజ్ చేస్తూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాము. ఇంకా కొబ్బరి ఉంది కదా, కొబ్బరితోటి చట్నీ చాలా బాగుంటుంది. అది ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా పెట్టాను ఎలా చేయొచ్చు అని చెప్పి, చాలా ఈజీగా. ఇంకా దోశలు అయితే వేసేసుకొని తినేసాము, నేను ఆయన ఇద్దరికి తినేసాము. ఇంకా వంట కూడా అయిపోయింది. ఇంకా కూర కూడా వేసేసాను కదా, అది అయిపోయేలోపు నేనైతే బియ్యం అయితే, మాకు బియ్యం ఏమైపోయిందంటే అసలు ఈ మధ్య రైస్ ఏమైపోతున్నాయి అంటే తెచ్చిన కొన్ని రోజులకే తెల్ల పురుగులు లేకపోతే ఉండలు కట్టడం అలా అయిపోతుంది. మేము ఊరు వెళ్ళక ముందు తెచ్చారు మా అత్తయ్య వాళ్ళు వస్తూ వస్తూ మామయ్య. ఇంకా అవి నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి పాడైపోయినాయి అనమాట. ఇంకా జాగ్రత్తగా చూసుకొని ఏరుకొని ఇంకా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకుంటాను. బియ్యం అయితే నేను అన్నం అయితే ఇప్పుడే వండను, నేను తినేటప్పుడే వండుకుంటాను, వేడిగా ఉండాలి కదా. ఇంకా హాస్పిటల్కి కాల్ చేస్తే డాక్టర్ ఈవినింగ్ ఉంటారేమో అనుకుంటే లేదు ఇప్పుడు ఉన్నారు, ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతారంటే ఇక అలాగే గబగబా జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని haviకి అయితే స్నానం చేపించేసాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అప్పుడు కరెంట్ లేదనమాట, లిఫ్ట్ పనిచేయట్లేదు, ఇక స్టెప్స్ దిగి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ హాస్పిటల్కి వచ్చేసరికి అసలు ఎంతమంది ఉన్నారో, అందరు పిల్లలు కోల్డ్ కఫే, అందరికీ అదే ప్రాబ్లం. ఇంకా డాక్టర్ కూడా అదే చెప్పారు, ఇప్పుడు అందరికీ స్కూల్స్కి వెళ్ళే పిల్లలకంతా అదే ప్రాబ్లం ఉంది అని చెప్పి. haviకి కూడా మా ఇంటి పక్కన చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుకి కూడా కోల్డ్ ఉంది. ఇంకా బాబు వచ్చి haviతోటి ఆడుకోవడం వల్ల అట్లా అయితే కోల్డ్ వచ్చేసింది. ఇంకా అదే చెప్తే పర్వాలేదులేమ్మా, ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది, మీరేం టెన్షన్ పడద్దు, నార్మల్ కోల్డే అని చెప్పి ఒక టూ టైప్స్ ఆఫ్ సిరప్స్ ఇచ్చారు. ఇంకా చిన్నగా మెడ కింద ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా అయింది, అంటే మెడ దగ్గర అంతా తడిగా ఉండడం, తుడవకపోవడం, అట్లా చెమట పట్టేసి అట్లాగా ఫంగల్ ఇన్ఫెక్షన్ అయిందంట. దానికి కూడా టానిక్ అయితే సారీ క్రీమ్ ఉంటుంది కదా అదైతే ఇచ్చారు. అది టూ వీక్స్ అప్లై చేయమన్నారు. ఇంక ఈ సిరప్స్ ఏమో ఒక ఫైవ్ డేస్ కంటిన్యూస్గా యూజ్ చేసి ఫీవర్ వస్తే కనుక రండి, లేదంటే అవసరం లేదు, అదే తగ్గిపోతుందని అయితే చెప్పారనమాట.
ఇంకా మా హస్బెండ్ అయితే భోజనం చేసేసి వెళ్ళిపోతాలే, ఇంకా నేను బాక్స్ తీసుకెళ్ళను అంటున్నారు. నేనేమో బాక్స్ పెడదాం అనుకుంటే లేదులే ఇంకా లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం తింటాంలే అని చెప్పి లెవెన్ థర్టీకే తినేసి వెళ్ళిపోతానని చెప్పి భోజనం అయితే పెట్టేయమన్నారనమాట. సరేలే అని చెప్పి భోజనం అయితే పెడుతున్నాను. ఇంకా హాస్పిటల్ అయితే డాక్టర్ అదే చెప్పారు. ఇంకా ప్రైవేట్ వ్యాక్సిన్స్ కూడా కొన్ని మనం వేయించాలి కదా, అవైతే నేను అడిగాను అనమాట. ఇప్పటివరకు మేము ఓన్లీ గవర్నమెంట్ వ్యాక్సిన్సే వేయించాము. ఇంకా ఫ్లూ వ్యాక్సిన్ ఒకటి, టైఫాయిడ్ అండ్ దవడలమ్మ అదే అవి ఉంటాయి కదా, ఇంకా వాటికి కొన్ని మాత్రం గవర్నమెంట్లో దొరకవంట, అవి మాత్రం ప్రైవేట్లోనే వేయించుకోవాలి. ప్రజెంట్ కోల్డ్ ఉంది కదా, కోల్డ్ తగ్గినాక flu first vaccine and typhoid vaccine అయితే వేస్తామని డాక్టర్స్ అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు సడన్గా మా హస్బెండ్, మేము నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇదే నాకు ఎండోమెట్రియం థిక్నెస్ ఎయిటీన్ ఎంఎం ఉందని చెప్పి, సో మేమైతే రిస్క్ తీసుకో దలుచుకోలేదు, అందుకనే చెప్పి మేము second opinion తీసుకుందామని ఆఫీస్లో కనుక్కుంటే వాళ్ళైతే వేరే హాస్పిటల్ అయితే సజెస్ట్ చేశారు. ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చాము. ఇంకా వెళ్ళి రిటర్న్లో ఫ్రూట్స్ అయితే తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాము. అసలు డాక్టర్ ఏం చెప్పారు ఏంటనేది మీకు డీటెయిల్డ్గా నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఫ్రూట్స్ బాగా తీసుకోమన్నారని ఫ్రూట్స్ తీసుకొని, ఇంకా బాగా ఎండగా ఉంది బాగా ఎండగా ఉందని చెప్పి మేమైతే అక్కడ పక్కన ఇది ఉంటుంది కదా కూల్ డ్రింక్, అదే సుగంధి సోడా అట్లా ఉంటాయి కదా, ఇంకా ఆ బండి దగ్గర అయితే సుగంధి అయితే తీసుకుందాం, నేనైతే సుగంధి వాటర్ తాగుతాను అన్నాను. మా హస్బెండ్ ఏమో లెమన్ వాటర్ విత్ సాల్ట్తో తాగుతానన్నారు. ఇక havi అయితే చూసారు కదా, అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఎండగా ఉంది కదా అని చెప్పి వెనక్కి లాగి పెట్టినా కూడా అస్సలు ఆగట్లేదు. ఇంకా ఎఫ్ఎంలో పాటలు వస్తే తెగ డ్యాన్స్లు వేసేస్తున్నాడు, క్లాప్స్ కొట్టేస్తున్నాడు. అసలు ఎంత నాటి అయిపోయాడో havi అయితే మాత్రం, మామూలు నాటి కాదు, బాగా అల్లరి ఎక్కువైపోయింది చెప్పాలంటే కనుక. ఇంకా అలాగా ఇంటికైతే చాలా హ్యాపీగా అయితే వెళ్తున్నాము. ఎందుకంటే డాక్టరు మాకు మంచి పాజిటివ్గా చెప్పారు. అసలు ఏం చెప్పారు ఏంటనేది నేను చెప్తాను చూడండి.
ఇప్పుడు నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే, ఆ డాక్టర్ కొత్త వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక ఆవిడైతే ఏం చెప్పారంటే, మీకు అవసరం లేదమ్మా, ఆల్రెడీ చాలా సర్జరీస్ అయి ఉన్నాయి, డే సి సెక్షన్ డెలివరీ కూడా అయింది కాబట్టి లోన్ అంత ఈజీగా ఉండదు, నీకు డిఎన్సి అదంతా చేస్తే కనుక మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, న్యాచురల్గానే క్యూర్ అయిపోతుంది, ప్రాబ్ ఇబ్బంది ఏం పడద్దు, ఇప్పుడైతే ఏం మెడిసిన్స్ వాడద్దు, న్యాచురల్గా అది బయటకు వచ్చేస్తుంది, టెన్ డేస్లోపు అయిపోతుంది, టెన్ డేస్ అయిన తర్వాత మీరు రండి స్కానింగ్ చేసేసి అంతా చూద్దామని అయితే చెప్పారు. నాకైతే నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. డాక్టర్ నేమ్ వచ్చేసి నీలిమ. నేను ఫైల్ చూపిస్తాను చూడండి.
Neelima maternity nursing home. ఇది వచ్చేసి మళ్ళీ మా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు సజెస్ట్ చేశారనమాట. అసలు నాకైతే ఎంత ఆనందంగా ఉందో. నిన్నైతే నా మొహం చూడాలి, రోజంతా హెడ్ఏక్ వచ్చేసింది అసలు. చాలా బాధపడ్డాను, ఎప్పుడు ఇంతేనా నా లైఫ్, ఏంటి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుందని చెప్పి. ఇవాళైతే మాత్రం నాకు చాలా అంటే చాలా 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 ఆనందంగా ఉంది. మామూలు ఆనందం కాదు, న్యాచురల్గా క్యూర్ అవడం కంటే అంతకంటే ఏముంటుంది. ఇంకా డాక్టర్ ఏం చెప్పారంటే oil food, sugar, sweets, salt అన్నీ తగ్గించేసి, ఫ్యాట్, కార్బోహైడ్రేట్స్ కూడా తగ్గించేసి మంచి ఫుడ్ తీసుకోమని చెప్పారు. అంటే ప్రోటీన్ ఫుడ్ అలాగా. ఇంక ఇక్కడ నుంచి నేను మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, వాకింగ్ చేస్తాను. ఇంక ఇక్కడ నుంచి నా గురించి నేను బాగా కేర్ తీసుకుంటాను. ఇప్పుడు నేను బాగుంటేనే కదా నా ఫ్యామిలీ, నా హస్బెండ్, నా బాబుని చూసుకోవాలన్నా దేనికైనా నేను బాగుంటేనే వాళ్ళు కూడా బాగుంటారు. నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ నుంచి అనుకుంటున్నాను డైట్ అంతా మార్చేసేయాలని చెప్పి, కానీ కుదరలేదు. ఇంకా అనుకోకుండా మళ్ళీ సిచ్యువేషన్ రావడం వల్ల నేను ఇప్పుడైతే స్ట్రాంగ్గా అనుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇక్కడ నుంచి నేను డైట్ మీల్ అంతా ప్రిపేర్ చేసుకుంటాను. మొత్తం మంచిగా ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అని చెప్పేసి డాక్టరు పాలు, ఎగ్స్ అండ్ ఫ్రూట్స్ అవన్నీ తినమని చెప్పారు. ఇంకా వస్తూ వస్తూ డ్రాగన్ ఫ్రూట్స్, గోవాస్ అవి కూడా తెచ్చుకున్నాము. ఇంకా అవన్నీ మంచిది కదా, అవి కూడా పెడదాం, నేను కూడా తిందామని చెప్పి ఈ మధ్య అయితే నా గురించి నేను పట్టించుకోవడం పూర్తిగా మానేశాను. దానివల్ల కూడా అయి ఉండొచ్చు. ఇంకా డెలివరీ అయిన తర్వాత ఇలాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయమ్మా, మీరేమీ స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది, చెప్తున్నాను కదా. ఇంక ఇవాళ అనుకోకుండా సడన్గా అయితే వెళ్ళాము. వెళ్ళినందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఈ టెన్ డేస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుందంట, బట్ it's okay. పది రోజులే కదా, మనం హెల్తీగా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే మనకే మంచిది. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది కదా. అందుకనే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక havi అయితేనేమో నిద్రపోతున్నాడు. నేనైతే ఇంటికి రాగానే భోజనం చేసేసి మీతో మీకు ఈ విషయం చెప్దామని అయితే వచ్చేసాను అనమాట. సో వస్తూ వస్తూ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. డ్రాగన్స్ అయితే చూసారు కదా, ఇది వచ్చేసి కేజీ అనమాట. ఇంకా గోవాస్ కూడా ఎక్కువ తెచ్చుకోలేదు, ఎందుకంటే తొందరగా పండిపోతాయి. ఇంక ఇవైనాక మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఎందుకు ఎక్కువ తెచ్చుకొని పడేయడం అని చెప్పేసి. ఆల్రెడీ ఇంట్లో వేరే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అందుకని చెప్పి అయితే ఇది తెచ్చుకున్నాను. హ్యాపీగా ఉన్నాను, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు నా ఫేస్లోనే చూడొచ్చు. ఇంకా నాకైతే చాలా మంచిగా కూడా అనిపించింది. నేను ఇంకా నా ఫుడ్, నా హెల్త్ అనేది నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ కాకముందు ప్రెగ్నెన్సీ టైంలో ఎలాగైతే చేశానో అలాగే ఇక్కడ నుండి షేర్ చేస్తాను. ముందు నేను పూర్తిగా తెలుసుకొని ఏది మంచిది ఏది చెడ్డది, ఆయిల్ కూడా బాగా తగ్గించమని చెప్పారు. నేను మామూలుగానే తక్కువ వాడతాను, ఇంకా తగ్గిస్తాను, చాలా చేంజెస్ చేసేస్తాను లైఫ్లో. సో ఇంకా మనం హెల్తీగానే ఉండాలి. మనం హెల్తీగా ఉంటే మనకి హెల్త్ ఇష్యూస్ రావు. ఆల్రెడీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవి కంట్రోల్లో ఉండాలంటే మనం హెల్తీగా తింటూనే ఉండాలి.
ఓకే, I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు వీడియోస్ యూస్ఫుల్ అవుతాయి అనిపిస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, thank you, thank you. ఇదిగో.
ఇప్పుడైతే నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నాకు కామెంట్స్ కూడా వచ్చాయి, మీరు సర్జరీ చేయించుకోవద్దు, హోమియోలో ట్రై చేయండి అలా ఇలా అని చెప్పి. చాలా thanks అండి, నా గురించి అంత కన్సర్న్ తీసుకొని అంత మంచిగా అంత పాజిటివ్గా ఆలోచించి చెప్పినందుకు. చాలామంది అయితే కామెంట్స్ చేశారు. చాలా చాలా thanks అండి అందరికీ. ఇంకా ప్రశాంతంగా ఉంది. ఇంకా నేను havi లెగిసేలోపు అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని కాసేపు వాకర్లు అయితే వేశాను, కాసేపు ఆడుకుంటాడు. ఇంకేమన్నా పెండింగ్ పనులు ఉంటే కంప్లీట్ చేసుకుందామని చెప్పి. ఇంక ఈరోజు అయితే నేను ఇక్కడ నుంచి నేను హెల్తీగా తినాలి, హెల్తీ డైట్ ఫాలో కావాలి, మంచిగా ఎక్సర్సైజ్, వెయిట్ లాస్ అవన్నీ కూడా బాగా మైండ్లో అయితే ఫీడ్ చేసేసుకున్నాను. చాలా ఇంక ఇక్కడ నుండి తినే ప్రతిదీ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా తినాలి, చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేది అయితే నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా havi అల్లరి అయితే చూసారు కదా, నేను ఇల్లులు ఊడ్చుకుంటుంటే చీపిరి లాగేసుకొని దాంతో ఆడుకుంటున్నాడు. ఇంకా పిల్లలంటే ఇంతే కదా, మనకి పేషెన్స్కి చాలా టెస్ట్ ఉంటుంది. ఇంకా వీళ్ళతోటి మనం డైట్ అదంతా చేయాలంటే ఇంకా చాలా పేషెన్స్ కావాలి. నేను అంతా క్లీన్ చేసుకోవడం, havi ఏమో వచ్చి అన్నీ పడేయడం అనమాట. ఎంత క్యూట్గా ఉంటుందో, ఎంత మిస్ అయినా సరే ఇవి చాలా క్యూట్ థింగ్స్ కదా, చాలా మిస్ అయిపోతాం తర్వాత మనం. ఇవన్నీ ఇప్పుడే ఎంజాయ్ చేయాలి. చాలా పెద్ద అయిపోయినాక ఇవన్నీ ఏమి ఉండవు కదా, చాలా బాగుంటుంది. ఇంకా మా అబ్బాయికి ఏంటంటే అక్కడ క్లిప్పులన్నీ కలిపి ఒక డబ్బాలో పెడతానా, ఆ డబ్బా లాగి కింద పడేయాలి అంతే అనమాట. అది చాలా ఇష్టం. అస్సలు ఈ మధ్య క్లైమేట్ ఎలా ఉందంటే సిక్స్ అయినా కూడా సరే, సిక్స్కి కూడా ఎంత ఎండ ఉంటుందో అసలు, మామూలు ఎండ కాదు అసలు. ఇంక ఇక్కడ పక్కన పిల్లలైతే రోజు హవితోటి చక్కగా ఆడుకుంటారు. ఇంకా వాళ్ళు పట్టుకున్నప్పుడు నేను ఏమన్నా పని చేసుకోవడం, లేదంటే అక్కడే కూర్చొని వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తూ ఉంటాను. కానీ havi అయితే ఉన్న చోట ఉండట్లేదండి. అటు వెళ్ళిపోయి లిఫ్ట్ ఎక్ లిఫ్ట్ పట్టుకుంటాడు, లేదంటే మెట్లు ఎక్కేస్తాడు, లేదంటే ఇటువైపు వెళ్ళి చెప్పులు పట్టుకుంటాడు, లేదంటే తలుపు తోసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆయన ఇష్టం అన్నమాట. అస్సలు ఒక్క చోట అయితే అస్సలకే ఉండడు. ఇంక ఈరోజైతే నేను మా పక్కన వాళ్ళు ఈ బాబు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మదరు నేను కూడా వాకింగ్ కూడా వెళ్ళాము. ఫస్ట్ స్టెప్ అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ కూడా వెళ్ళాము. చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. క్లైమేట్ చూసారు కదా, సిక్స్ అయిందనమాట, అయినా సరే అలానే ఉంది. ఇంకా చూసారా, ఇదిగో లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి అలా చేస్తూ ఉంటాడు, అలా పట్టుకుంటాడు. గబుక్కునే లిఫ్ట్ వస్తే ఏంటి అని నాకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఇంకా I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీకు యూస్ఫుల్ అవుతుంది, మీరు వీడియోస్ చూస్తాను అంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా, ఇదిగో డోర్ వేస్తానా, నేనేమో దోమలు వస్తాయని, havi అయితేనేమో ఆ డోర్ని తోసేస్తాడనమాట. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you అండి, thank you so much for watching.